21 అవతారాల్ని ఒక్కసారి స్మరిస్తే చాలు, ఈ 21 అవతారాల్ని ఒకసారి వింటే చాలు, వాటి పేర్లు విన్నంత మాత్రం చేత విష్ణు ప్రీతికి పాత్రుడవుతాడు. వేరొక్కసారి జాగ్రత్తగా వినండి. మొట్టమొదట ఆదినారాయణుడు సనకసనందనాదులు, దాని తర్వాత వచ్చినటువంటిది యజ్ఞవరాహావతారం, యజ్ఞవరాహావతారం తర్వాత నారదుడు, నారదుడి తర్వాత నరనారాయణుడు, నరనారాయణుల తర్వాత వచ్చినటువంటిది కపిలావతారం, కపిలావతారం తర్వాత దత్తాత్రేయావతారం, దత్తాత్రేయావతారం తర్వాత యజ్ఞావతారం, యజ్ఞుని యొక్క అవతారం తర్వాత వృషభావతారం, వృషభావతారం తర్వాత వచ్చింది పృథుమహారాజు గారి అవతారం, పృథుమహారాజు గారి అవతారం తర్వాత వచ్చినటువంటి అవతారం మత్స్యావతారం, తర్వాత కూర్మావతారం, తర్వాత ధన్వంతరి, తర్వాత మోహిని, తర్వాత నరసింహుడు, తర్వాత వామనమూర్తి, తర్వాత పరశురాముడు, తర్వాత రాముడు, తర్వాత రామచంద్రమూర్తి, తర్వాత బలరాముడు, బలరాముడి తర్వాత కృష్ణ భగవానుడు, కృష్ణ భగవానుడి తర్వాత ఏకకాలంలో రెండు అవతారాలు ఉంటూ ఉండొచ్చు వీటిల్లో కృష్ణావతారం, కృష్ణావతారం తర్వాత బుద్ధావతారం, బుద్ధావతారం తర్వాత కల్కి అవతారం. మొత్తం 21 అవతారాలు.
ఈ కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి రాక్షసులకు ఉపాధి లేదు. ద్వాపరయుగం వరకు రాక్షసులు ఒక ఉపాధితో ఉండేవారు కాబట్టి చూడగానే గుర్తుపట్టడానికి అవకాశం ఉండేది. ఒక కుక్క ఉందనుకోండి, దానికంటూ ఒక ప్రత్యేకమైన శరీరం ఉంటుంది. ఒక పిల్లి ఉంటే దానికి ఒక శరీరం ఉంటుంది. అట్లాగే రాక్షసుడైతే వీడు రాక్షసుడు అని గుర్తుపట్టడానికి ఒక శరీరం ఉంటుంది. ఆ శరీరాన్ని నిర్మూలించవచ్చు, యుద్ధం చేసి ఆ శరీరాన్ని పడగొట్టేవాడు పరమాత్మ. కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి పెద్ద ఇబ్బంది ఎక్కడొస్తుందంటే రాక్షసులకు శరీరం ఉండదు. శరీరం ఉండకుండా రాక్షసులు మనుష్యుల యొక్క మనసులో తిష్టవేసి ఉంటారు. వాళ్ళకి ఎప్పుడెప్పుడు అవకాశం వస్తే అప్పుడప్పుడు విజృంభించి మనుష్యుల చేతనే రాక్షస కృత్యములు చేయిస్తారు. ఒకడెవరో ఉన్నాడనుకోండి రాక్షస ప్రవృత్తితో, మిగిలిన వాళ్ళందరూ కలిసి ధైర్యంగా ఖండించగలిగారనుకోండి, ఎక్కడ ధర్మం ఉందో దాన్ని రక్షించుకోవడానికి సమాజం ఉవ్వెత్తున లేవడం నేర్చుకుందనుకోండి, అధర్మం పెచ్చరిల్లడం అంత తేలిక కాదు. భగవంతుడు ఉన్నాళ్లే, ధర్మం నెగ్గకపోతుంది ఏమిట్లే అని ఎవరి మానాన వాళ్ళు తాము చూపించవలసినటువంటి చొరవ చూపించకుండా, ధర్మ రక్షణ కొరకు ఎవరి ప్రయత్నం వారు చెయ్యకుండా ఉండిపోతే దాన్ని జడత్వం అంటారు. అన్నిటికన్నా మనిషి విషయంలో పరమ ప్రమాదకరమైన లక్షణం ఏది అంటే జడత్వం. కేవలం నాకు ఆకలి వేస్తే నేను అన్నం తినడం కాదు, నాకు దాహం వేస్తే నేను నీళ్లు తాగడం కాదు, నాకు నిద్ర వస్తే నిద్రపోవడం కాదు, ధర్మాన్ని రక్షించడం కూడా నా కర్తవ్యం. కాబట్టి మనం ధర్మాన్ని ధర్మాత్ముల్ని కాపాడుకో.
గోవిందా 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 గోవిందా.